యెరికో పట్టణం మీద కూడా అదే వచ్చిందండి. రాహాబు అనేటువంటి వేశ్య ప్రాకారాల పైన ఉంది. ఆ ప్రాంత ప్రజలు వేగుల వారుగా ఎప్పుడైతే అక్కడికి వచ్చారో అప్పటికే యెరికో ప్రజలందరికీ యెహోవా యొక్క మాహాత్మ్యం గురించి తెలిసిపోయింది. ఇప్పుడు వారందరూ విన్నారు, విని కూడా వారు జాగ్రత్త పడలా. ఈవిడ మాత్రమే జాగ్రత్త పడింది. అయ్యా, మిమ్మల్ని గురించినటువంటి మాట, మీ దేవుడు చేసినటువంటి కార్యాల గురించి మా ప్రాంత ప్రజలు మేము విన్నప్పుడు మా గుండెలు కరిగి నీరైపోయాయి అని అంటది. అంటే అందరు విన్నట్టేగా. అందరూ విన్నారు కానీ అందరూ మార్పు చెందల. చెందింది ఎవరు? విన్నటువంటి మాటలని పెడచెవిన పెట్టకుండా హృదయంలోకి నింపుకున్నటువంటి రాహాబ్ అనే వేశ్య రక్షించబడ్డదండి. ఆ ప్రాంతంలో తను మాత్రమే, మిగతా వారందరి మీదకి శాపం వచ్చింది. అదే నేను చెప్తున్నాను, ఒక ప్రాంతం మీదకి కానీ, ఒక పట్టణం మీదకి కానీ, ఒక కుటుంబం మీదకి కానీ, ఒక వ్యక్తి మీదకి కానీ శాపం వస్తుంది అని అంటే దాని వెనకాల మొదటి కారణం దేవుని యొక్క నిబంధన మాటలను మనం పట్టించుకోకపోవడం. రెండవదిగా ఆయన కార్యాన్ని అశ్రద్ధగా చేయడం.